ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
ప్రశాంత్ రెడ్డి గెలవడం ఈ దెబ్బ కూడా.
ఎంపీగా వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు.
ఆయన వస్తాడు, ఈమె వస్తుంది, ఇద్దరు వస్తారు.
ఇద్దరు వస్తారు. ఎందుకు రేపు రాబోయే ఎలక్షన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు గెలిపిస్తారు ఓట్లేసి?
గ్యారంటీ.
ఏదో అతను మనసును చూసినట్టు చేస్తా పోతా ఉన్నాడు. ఖచ్చితంగా విపిఆర్ అనేది ఒక ప్రపంచంలో లాగా గెలవబోతాడు. అత్యధిక మెజారిటీ జిల్లాలోనే ఎప్పుడు రాని విజయం అతను చేకూరుస్తుంది.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలుస్తారా?
గెలుస్తారు సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఏంటంత యాభై వేలు ఓట్లు మెజార్టీ.
యాభై ఓట్ల మెజార్టీ గెలుస్తుంది, యాభై వేల ఓట్ల మెజార్టీ.
అన్న నమస్తే, బాగున్నారా?
బాగున్నావనా?
అన్న మీ పేరు?
చేసే
వెంకటశేషయ్య గారు. ఈ ప్రాంతంలో వాళ్ళంతా కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓట్లు వేస్తాం అంటున్నారు.
నరసాపురం వరకు తెలుగుదేశం మొత్తం ఎప్పుడైనా.
ఏమన్నా కారణమా? కారణం ఏం?
మొదటి నుంచి అంతే. మొన్న అంతరా గాలిలో కూడా నూట పదిహేడు ఓట్లు పెంచి వచ్చాయి నరసాపురం.
ఎప్పుడు అంతేనా?
ఎప్పుడంతే
నరసాపురం అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట.
కంచుకోవడానికో లెక్క అంటే నమ్మకం, ఇంక నేను లే అదే లెక్క అంతే అంతే.
మరి ఈసారి కూడా అంతేనా? ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
ప్రశాంత్ రెడ్డి గెలవడం ఈ దెబ్బ కూడా.
ఎంపీగా వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు.
ఆయన వస్తాడు, ఈమె వస్తుంది, ఇద్దరు వస్తారు.
ఇద్దరు వస్తారు, ఇద్దరిని గెలిపించి తీరుతారు, తప్పదు.
అది మడుగు తప్పదు.
ఎన్ని ఓట్లు వేపిస్తావు మీరు?
పద్దెనిమిది వందల ఓట్లు, ఓ పది ఓట్లు అటు ఇటు పోయినా తొంభై పర్సెంట్ వాళ్ళు పడతాయి
తొంభై పర్సెంట్ తెలుగుదేశానికి వస్తాయా?
అంతే లెక్క.
ఫస్ట్ నుంచి అంతేనన్నా?
ఫస్ట్ నుంచి అంతే,
ఇప్పుడు కూడా అంతే అవుతుంది.
ఇప్పుడు కూడా అంతే.
మొత్తానికి ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారు, గెలిపిస్తారు మీరు.
గెలుస్తాడు, గెలుస్తారు.
Okay, very good. ఇక్కడ చాలా మంది మాట్లాడుతూ సురేష్ నాయుడు గారు ఎటు పోతే అటు మేము పోతాము అని అంటున్నారు.
ఆ ఆ ఆ ఆ, అంతే.
నిజమేనది?
అది కొంతమంది ఆయన మీద ఉంటారులే ఎప్పుడు. మొన్న కూడా ఆయనే గెలిచి ఆ,
అమ్మా, మీ కోవూరు నుంచి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటే మీ సాటి మహిళ పోటీ చేస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తారా?
ఆ. సేమ్ అయితే చేస్తాంలే.
చేస్తారు. నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని, తప్పకుండా మా ఆడపడుచులందరూ నాకు ఓట్లు వేస్తారు అంటున్నారు.
ఆ, రాని చూడం, మేము కూడా ఆయన చూడమా?
తెలుగుదేశం పక్కన.
ఆ చూడాలా.
అన్న నమస్తే, మీ పేరున్నా?
ముని నా పేరు.
ముని గారు బాగున్నారా?
బాగున్నాం.
మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది?
తెలుగుదేశం గెలుస్తుంది, గెలుస్తుంది.
తెలుగుదేశం గెలుస్తుందా? ఏ అంత ధీమా ఏంటి మీకు?
ఏమో గెలుస్తుంది తెలుగుదేశం,
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలుస్తారా?
గెలుస్తారు, తప్పనిసరిగా గెలుస్తాడా?
మీరు కూడా ఓట్లు వేస్తారు వాళ్ళకి?
అందరూ వేస్తారు ఇక్కడ.
అవునా?
మొత్తం.
మరి నెల్లూరు ఎంపీగా ఎవరు గెలుస్తారు? ఏ పార్టీ గెలుస్తుంది? తెలుగుదేశం అది కూడా
అంతే, తెలుగు తెలుగుదేశం గెలుస్తుంది. ఎక్కడ పెట్టినా తెలుగుదేశం వస్తుంది, ఇబ్బంది లే.
ఏం తెలుగుదేశం అంటే మీకు అంత అభిమానం ఏంటి?
అంతే అభిమానం తెలుగుదేశం అంటే వస్తుంది.
మొత్తానికి మీరు సైకిల్కే.
సైకిల్కే.
అన్న నమస్తే.
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నా సార్.
మీ కోవూరు నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలుస్తారా?
గెలుస్తారు సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఏంటి
యాభై ఓట్ల మెజార్టీ గెలుస్తుంది. యాభై వేల ఓట్ల మెజార్టీ.
యాభై వేల ఓట్లు ఏమంత ధీమా ఏంటి?
ధీమానే సార్. ప్రసన్న కుమార్ పెద్ద ఏం చేయలే, బయట కూడా ఏం చేయలేదు. అంత కొద్దిగా వాళ్ళు సొంత వాళ్ళకే చేశాడు కానీ బయట వాళ్ళకి కూడా చేయలేదు.
ఉమ్.
దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ థౌసండ్ మెజార్టీగా ఉంటుంది.
ప్రశాంత్ రెడ్డి గారు.
ప్రశాంత్ రెడ్డి పక్క.
ఉమ్. ప్రశాంత్ రెడ్డి గారు ప్రజల మనిషి కాదు, వాళ్ళ ఇంటికి దా- వెళ్ళాలి అంటే చాలా దాటుకో వెళ్ళాలి అనేది అంటారు.
ఏం లేదు సార్, మేము పోతున్న ఒకే ఒక గేటే ఉంది ఆ ఇంట్లోకి.
ఆ, ఆ.
ఇప్పుడు మనకెట్ట ఉంటుందో ఒక గేటు అదే విధంగా ఉంటుంది, ఒకే గేటు. ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు అని కూడా చెప్తున్నారు కదా వాళ్ళు కూడా.
ఉమ్.
వాళ్ళు చెప్ప మా ఊర్లో కూడా ఇంచుమించు ఏడు ఏడు లక్షల రూపాయలు వాటర్ ప్లాంట్ కూడా కట్టున్నారు.
సొంతంగానా?
వైసీపీ సొంతగానే వైసీపీలో ఉన్నప్పుడు ఏడు లక్షల రూపాయలు water plant V P R foundation మా ఊర్లో కూడా కట్టున్నారు.
P P R foundation. ఉమ్.
ప్రతి ఊర్లో ఉంది అది. ఆ ఊర్లో ఉంది, ఇక్కడ జగదేపేటలో ఉంది, లేపూర్లో ఉంది, ప్రతి ఊర్లో ఉంది. మండలంలో కనీసం ఒక ఇరవై ముప్పై ఇరవై దాకా ఉంది ఒక మండలంలో. ప్రతి ఊరికి చేస్తారు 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 ఇంకా చేస్తారు చేస్తారు.
రాజకీయాల్లో లేకముందే వాళ్ళు అన్ని పనులు చేశారు, వస్తే చేస్తారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. ఆయన విజయం ఎలా ఉండే అవకాశం ఉంది?
విజయం లక్ష మెజార్టీ పైన ఉంటుంది, లక్ష ఈజీగా కన్ఫామ్.
ఉమ్. లక్ష ఓట్లు. విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సీఎం తర్వాత సీఎం లాంటి వాడు అంటారు కదా.
సీఎం లేకుండా సీఎం లేకుండా అతను అతనికి ఎవరు ఎవరు తెలుసు సార్ సీఎం. ఇక్కడ కనీసం ఒక రూపాయి కూడా చేయలేదు కదా పని విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి గారు
వేమిరెడ్డి ప్రతి ప్రతి ఊర్లో పనిచేస్తున్నాడు, గ్యారంటీ వస్తాడు.
గ్యారంటీ
లక్ష లక్ష పైన లక్ష పైచులకి
ఓకే, మొత్తానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా లక్ష ఓట్ల పైగా గెలుస్తారు.
పైగా మెజార్టీ గెలుస్తాడు.
మీ కోవూరు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు యాభై వేల ఓట్లు గెలుస్తారు, పైనే ఉంటుంది.
యాభై యాభై వేల మెజార్టీ పైన ఉంటుంది, పైన ఉంటుంది కానీ ఇటు ఉండదు, పైన ఉంటుంది, ఇటు ఉండదు.
ఓకే,
మొత్తం ఇందుకూరుపేట మండలం మొత్తం చూపిస్తారు.
ఇందుకూరుపేట మండలం అంతా ఎట్లా ఉంది సార్ ఈసారి?
సూపర్గా ఉంది సార్. ఎవరు పట్టినా టీడీపీ అంటున్నారు.
ఎవరు బట్టి టీడీపీ?
ఎక్కడైనా ఒక టీడీ టీ టీ షాప్లో కూర్చోండి, అక్కడ అడగండి, ఇదిగా ఉంది టీడీపీ టీడీపీ అంటున్నారు. ఇంతకుముందు వైసీపీ వైసీపీ అని ఎట్టన్నారు, ఇప్పుడు అదే విధంగా అంటున్నారు టీడీపీ టీడీపీ అని.
వైసీపీ ఎంతలాగా ఎందుకు వెనకబడిపోయింది సార్?
ఏంది రైతులకి ఏం లేదు. ఇప్పుడు కరెంట్ బిల్లు ఫిష్ పాండ్కి ఎనిమిదిన్నర రూపాయలు పడుతుంది ఒక యూనిట్కి, ఒకటిన్నర రూపాయి అన్నాడు, అది ఎనిమిది రూపాయలు ఎనిమిదిన్నర రూపాయలు దాకా పడుతుంది ఈరోజు ప్రజెంట్.
ఓకే,
కరెంటు ఛార్జీలు నాలుగు సార్లు పెంచాడు, ఎనిమిది సార్లు ఆరు సార్లు పెంచాడు. ఈ సంవత్సరం దిగిపోద్ది సార్, దిగిపోద్ది.
మొత్తానికి వైసీపీ గది దిగిపోవడం గ్యారంటీ. దిగిపోద్ది. తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు ఎగరుతుంది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం ఖాయం అంటారు.
విజయ్ ఖాయం sir.
Thank you.
Okay sir.
నమస్తే, బాగున్నారా?
బాగున్నా.
ఏం పేరు?
రఘు.
రఘు. మీ కోవూరులో ఇంకా నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది. ఏ పార్టీకి వేస్తావు ఓట్ల?
మేము
తెలుగుదేశం.
తెలుగుదేశం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వేస్తారా? ఏం తెలుగుదేశం అంటే ఇష్టమా మీకు? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి విన్నారా?
విన్నాం, అంతా విన్నాము. కోవూరు మీటింగ్ పోయాము, అన్ని చేసినాం. ఆయనకే వేస్తాం.
ఆమెకి వేస్తారు. ఏం చేస్తారు, ఏమేం పనులు చేస్తుంటారు అంటారు వాళ్ళు?
వాళ్ళు ఒక కళ్యాణ మండపాలు కట్టినారు. ఈ నీళ్ళ ట్యాంకులు ప్రతి ఊరికి రా, ప్రతి ఊళ్ళో ఉన్నాయి.
మీ ఊర్లో కూడా ఉందా?
మా ఊళ్ళో కూడా ఉంది.
విపిఆర్ సార్ ప్రభాకర్ రెడ్డి గారు.
ఇచ్చి దగ్గర ఉన్నాయి, గంగపట్నం ఉంది, ఇక్కడ ఉన్నాయి, ఎక్కడైనా ఉన్నాయి. మా అయితే ఏమని చెప్పమని చెప్తా, మాకేం భయం లే.
ఇంకా ఏమేం చేస్తుంటారు వాళ్ళు?
ఎవరు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు జగన్లో ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశం వచ్చి అప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు? అప్పుడు చేసినట్టు మేము చెప్తున్నాం.
ఎందుకు రేపు రాబోయే ఎలక్షన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు గెలిపిస్తారు ఓట్లు?
గ్యారంటీ. లక్ష రూపాయలు అయినా కట్టి మేము గెలిపిస్తాం ఆయన్ని.
పందెం లక్ష పెడతారా? మరి ఇంతకీ జగన్ పార్టీ నుంచి పోటీ చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలవడా?
గెలవడు.
గెలవడు. తెలుగుదేశం పార్టీ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నుంచి గెలుస్తారు, మీరు ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. ఓకే అన్నా, బాగున్నావా?
బాగున్నా.
మీ కోవూరులో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఓట్లు వేస్తారా ఆయనకి?
ఆయనకే.
ఆయనకేనా? ప్రసన్న కుమార్ రెడ్డికి ఇవా? ఏం కారణం? కారణం ఏమన్నా?
ఏం చేయలేదు, ఏం మాకేం చేసినాడు?
మరి ప్రశాంత్ రెడ్డి గారు చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తుంది,
వాళ్ళు చేస్తారు. ఇంతకీ మీ ఇందుకూరుపేట మండల ప్రజలు ఏమనుకుంటారు? ఆ కోట్లేసి గెలిపిస్తారంటారా?
మొత్తం ఇప్పుడు ఇంటిపేటకు కూడా పో, ఈ మొత్తం సంవత్సరం దాకా పో, ఆయనకే,
ప్రశాంత్ రెడ్డి గారికి.
ఆయనకే.
వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సారు ఆయన కూడా తెలుసా?
తెలుసు,
ఆయన కూడా నెల్లూరు పార్లమెంట్ కి పోటీ చేశారు, ఆయన కూడా ఓట్లు వేస్తారా?
ఆయనకు కూడా ఒకటి వేస్తాం, ఆయనకు కూడా సైకిల్, ఆయన ఎంపీ కదా, ఆయనకు ఒకటి, భార్యకి ఒకటి,
అంతే,
రెండు సైకిల్ వేసేస్తాం,
సైకిల్ వేసేస్తారు. జనాలందరూ ఇట్లా అనుకుంటున్నారు.
ఆడ పట్టినా పో, నువ్వు సంవత్సరం దాకా పో.
అంటే వైసీపీ ఓడిపోద్ది అయితే ఈసారి.
అబ్బాయి చోతులో కూడా రాదు, వాళ్ళు మా అంటున్నారు వాళ్ళు. మేము గెలిచి మా ఊళ్ళో ఉండాలి ఐదు ఐదు మంది, మేము గెలిచేస్తామంటారు వాళ్ళు.
ఇంతకీ మీ ఊర్లో ఏ పార్టీకి ఎక్కువ మంది ఉన్నారు?
తెలుగుదేశం.
తెలుగుదేశమేనా?
ఏడాది పోయి రౌండ్ తిరుక్కో ఇది మండలం అంతా.
సార్ నమస్తే, మీ పేరండి?
మురళీకృష్ణ.
మురళీకృష్ణ గారు బాగున్నారా?
బాగున్నా అండి.
కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నియమించడం జరిగింది.
అవును.
సో మేడం గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
బ్రహ్మాండంగా అండి. ఆమె ఉమ్మడి అభ్యర్థిగా ఉంది. టీడీపీ, జనసేన మొత్తం మూడు మూడు పార్టీలు మాకు. అదే కాక వైసీపీ నుంచి తండోపు తండాలుగా తరలి తరలి వస్తున్నారు. దాన్ని చూసారంటే మీరు ఒకసారి ఒక తిరణాలోత్సవంగా ఉంటుంది. మేడం ఇంకా పాదయాత్ర మొదలు పెట్టలేదు, అది ఆ ప్రచారం అది మొదలు పెట్టిందంటే ఇంకా అప్పుడు చూడాలి మీరు.
ప్రచారం
ఇప్పుడేముంది, ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజారిటీ, కోవూరు మెజారిటీ అంటే ఒక రాష్ట్రంలోనే ఇంకా ఎక్కువగా వచ్చేదానికి సూచనలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఖచ్చితంగా గెలిపించేదానికి అన్ని పార్టీలు మేము మండల నాయకత్వం అంతా ఖచ్చితంగా పాటుపడి మా శక్తి వంచన లేకుండా పనిచేస్తాం.
తెలుగుదేశం పార్టీ అభిమానిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విజయం ఖాయమని మీరు అంటున్నారు.
అవును.
మరి సామాన్య ప్రజలు అంటే న్యూట్రల్ గా ఉండే పీపుల్ ఏమంటున్నారు?
ఖచ్చితంగా వాళ్ళకి విసిగెత్తిపోనారు, ఏమ ఏమారిపోనారు. ఒకటేమని ఈ విధంగా ఒక అంగడికి వెళ్తేనే వాళ్ళకి తెలిసిపోతుంది, అక్కడే తెలిసిపోతుంది. నిత్యావసర సరుకులు కాడి నుంచి అయితే ఏమండి, ఇప్పుడు మా పంచాయతీ తీసుకుంటే ఉదాహరణకి ఇక్కడ దాకా నీళ్లు వస్తాయి, అక్కడి నుంచి నీళ్లు రావు. అది ఏ విధంగా పంచాయతీలు నిధులు లేవు, నిధులు లేవంటే ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఆ నిధులు ఏడకపోయినాయి, ఎవరు తిన్నట్టు, ఏం చేసినట్టు, ఏం అసలు పంచాయతీలో సంబంధించి ఏం అసలు వర్కే జరగట్లేదు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులన్నీ అన్ని అనే తీసుకోపోయాడు కదా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అన్ని. కానీ కాబట్టి అట్లాంటప్పుడు పంచాయతీ సంబంధించిన పనులు కానీ ఏమైనా ఏ విధంగా జరిగేదానికి ఆస్కారం లేకుండా ఉంది.
మొత్తానికి ఐదేళ్ల జగన్ పాలన ప్రజల్ని బాగా ఇబ్బంది పెట్టిందంటారా?
ఇంకా చెప్పేదానికి లేదు, అది దాని గురించి మాట్లాడేదానికి లేదు. ఈ విధంగా ఉంది.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రజల్ని రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉందంటారు?
బ్రహ్మాండంగా ఉంది. ఆమె పాత కొత్త అని కలుపుకొని పోయేదానికి ముందుకు బ్రహ్మరథం పడుతున్నారు. అదే విధంగా అంటే మాకు ఒక వాగ్దానం వచ్చింది, ఒకటి చెప్పారు, ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళని మీకు ప్రిఫరెన్స్ ఇస్తాము, అది కాక వాళ్ళని కూడా మీరు కూడా కమ్యూనికేట్ చేసుకొని ముందుకు తీసుకోపోదాం పార్టీని. మొత్తం మీద అజెండా ఏంటంటే మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేసుకునే దానికి లక్ష్యంగా చేస్తున్నాం. అది
ఓకే. అంటే విపిఆర్ ఫ్యామిలీని కలవాలి అంటే, వేమిరెడ్డి కుటుంబాన్ని కలవాలి అంటే మూడు గేట్లు దాటిపోవాలని చెప్పి వైసీపీ నాయకులు అంటారు. దీనిపై మీరేమంటారు?
దాని గురించి ఉట్టి అపోహలు, ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పిందంతా అపోహేను. సాక్షాత్తు మేమే వెళ్ళాము, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు విపిఆర్ వస్తున్నారో మేము లేసాం. లేటంగానే ఆయన కూడా కూర్చొని లేచాడు. అది మేము ఆశ్చర్యపోయినాం. ఎందుకంటే ఆయన మీరు కూర్చుంటే మేము కూర్చుంటాం అనే విధంగా ఆయన ఉంది, ఆయన పరిస్థితి అంత మర్యాదస్తుడు. అవన్నీ అపోహలు తప్ప ఇంక రెండో మార్గం అయితే లేదు. ఏదో బురద జల్లాలని ఆలోచనే తప్ప దాని గురించి అయితే ఎట్లాంటి ప్రజల్ని కన్ఫ్యూజన్ లో పెట్టి ఆ ఓటుని ఎట్ట మనం తీసుకోవాలనే దానికి తప్ప ఇంకేమి ప్రసన్న కుమార్ రెడ్డి అట్లాంటి ఆలోచన తప్ప ఇంకేం లేదండి.
ఓకే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యక్తిగత దోషాలు చేయడం పైన మీరేమంటారు?
అది తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఆడపిల్లలు అందరికి ఉండేదేను, ఆడపిల్లలకు ముప్పై సీట్లు ఇవ్వాలి, నలభై సీట్లు అసెంబ్లీలో ఇవ్వాలని గౌరవంగా అతను వాళ్ళు మాట్లాడే వాళ్ళే కదా. కానీ రాజకీయంగా కానీ ఏమన్నంటే వ్యక్తిగతంగా మటు దూషణలు మటుకు అది సభ్య సమాజాన్ని తలదించే విధంగా మాట్లాడటం అనేది పద్ధతి కాదు. వాళ్ళకి బిడ్డలు ఉంటారు, మా ఆడపిల్లలు అనేది మన ఇళ్లలో ఉంటారు, కానీ ఆడవాళ్ళని కించపరచడం అనేది మన సనాతన ధర్మంలోనే ఆ విధంగా లేదు.
ఈ వ్యక్తిగత విమర్శల వల్ల ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా. అది మీరు బయట ప్రజల్ని విశ్లేషించండి, నన్నే కాదు బయట ప్రజల్ని విశ్లేషించి మీరు దాంట్లోనే తెలుసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఖచ్చితంగా వందకు వంద దాంట్లో ఆయన వైసీపీ క్యాడర్ అంతా ఇటు వస్తుందంటే దాన్ని బట్టి అర్థం అవుతుంది కదా, దాన్ని బట్టే ఇంకా దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే. ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం అయితే ఖాయమంటున్నారు.
ఖచ్చితం.
మరి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఎలా ఉండే అవకాశం ఉంది?
ఎలాగుండే అవకాశం ఉందన్న మనం చూస్తున్నాం. ఒక పక్క నీటి దార అని మా మండలాలలో ఇతర మన జిల్లా మొత్తం మీద చేస్తున్నారు. అదే విధంగా విపిఆర్ విద్య అని పెట్టినారు, ఇంకా వైద్యం అని పెట్టినారు. అతను రాజకీయాలకు రాకముందే ఈ విధంగా ప్రజా ప్రజల మన్ననలు పొందాడు. గుడులకు కానీ వాటికి కానీ ఏటికైనా ఇప్పుడు మన మండలాలలోనే మీ ముందే కనిపిస్తున్నాయి శిలాఫలకాలు. అతను రాజకీయానికి ముందే ఖచ్చితంగా ఆయన రాజకీయం రాజకీయాల్లోకి వస్తే ఇంకొకరు ముందుగా నేను అభివృద్ధి చేయగలుగుతాననే నమ్మకంతో ఏదో అతను మనసును చూసినట్టు చేస్తా పోతా ఉన్నాడు. ఖచ్చితంగా విపిఆర్ అనేది ఒక ప్రపంచంలో లాగా గెలవబోతాడు. అత్యధిక మెజారిటీ జిల్లాలోనే ఎప్పుడు రాని విజయం అతను చేకూరుస్తుంది.
నెల్లూరు పార్లమెంట్ లో ఎంపీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇప్పుడు గెలవాల, చాలా కష్టం, చాలా సంవత్సరాల క్రితం గెలవలేదు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచే అవకాశం ఉందే అవకాశం ఉందా?
ఖచ్చితంగా. ఎందుకు లేదంటే ఇప్పుడు మాకు టీడీపీ, జనసేన, బీజేపీ ఇంకా మద్దతు ఎంతో మంది వస్తున్నారు. ఇప్పుడు ఈ వైసీపీలో ఖాళీ అయిపోయింది, జనసేన ఉంది, అన్ని కూటమి ముందుకని చంద్రబాబు నాయుడు ముందస్తు మేధస్సుతోనే కదా ఈ విధంగా కూటమి కలుపుకొని మొత్తం కలుపుకొని ఈ విధంగా ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే టీడీపీ గెలిచే విధంగా అనుకూలంగా చేసుకొని పోయేదానికే ఖచ్చితంగా వందకు నూరు పార్లు మెజారిటీ వచ్చి టీడీపీ ఆరు ప్రభంజనంతో గెలవబోతాడు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఏమని మాట్లాడతారు?
ఏమి లేదండి, అతను మాకైతే తెలిసి విపిఆర్ కాడ ఖచ్చితంగా అయితే విజయ్ అన్న ఈసారికి నేనైతే ఇదే ఫస్ట్ టైం నెల్లూరుకి వచ్చాడని తెలిసింది. మొన్నే పేపర్లలో వాటిల్లో చూశాను. దానికి ముందు నుంచి అతను ఎక్కడుండేది ఎక్కడనేది పేపర్లలో చూసేమే కానీ నెల్లూరు డిస్టిక్ లో ఎప్పుడు పర్యటన చేసి కానీ ఏమన్నా ఒక శిలాఫలకం ఏమన్నా ఉందో లేదో కూడా నాకైతే తెలియదు. మీరేమన్నా చూసి మాకేమన్నా పంపిస్తే తెలియాలా? అభివృద్ధి పనులు ఏమైనా చేస్తుంటే అభివృద్ధి పనులలో ఓటుతోటి ఎమ్మెల్యేలతో అన్న ఒక శిలాఫలకంలో ఫస్ట్ మొదట్లో కానీ ఉంటారు కదా మంత్రిత్వ శాఖలో కొన్ని కొన్ని అట్లా ఏమన్నా జరుగుంటే అది కూడా చూడాలా.
మొత్తానికి నెల్లూరు పార్లమెంటు ప్రజల ఆశీస్సులు, కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు వేమిరెడ్డి దంపతులకేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వందకు వంద సార్లు ఇంకా అది ఖచ్చితంగా బంపర్ మెజారిటీ గెలుస్తారు. మా మండలం నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ ఎక్కువ వచ్చేదానికి కోవూరు కాన్స్టిట్యున్సీ సంబంధించి వేమిరెడ్డికి ఇంకా మెజారిటీ వస్తుంది. జిల్లా మొత్తం కూడా అదే విధంగా ప్రభంజనంగా ఉంది.
ఇంతకీ మీ స్థానిక నాయకులు ఎవరు?
మా స్థానిక నాయకులు మండలాధ్యక్షుడు వచ్చి వీరేంద్ర నాయుడు, పోతే మా గ్రామ పార్టీ అధ్యక్షుడు వచ్చి సురేష్ నాయుడు బట్టేపల్లి.
ఇద్దరు స్ట్రాంగ్ నాయకులేనా?
బ్రహ్మాండంగా. మా పంచాయతీలో చెప్పాలంటే గత ఇరవై సంవత్సరాల నుంచి మెజారిటీ మాది టీడీపీ మీదే పోతా ఉంది. కోవూరు కాన్స్టిట్యున్సీలో నా తెలిసి మాదే అనుకుంటున్నా. ఏది మెజారిటీ ఉన్నా ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ధీటైన నాయకులు ఖచ్చితంగా మా టీడీపీ నాయకులు ఉన్నారంటే నరసాపురం గ్రామానికి అది చనత అది.